హాయ్ ఫ్రెండ్స్, మీకైతే బ్యాచిలర్స్ కర్రీస్ ఎలా చేసుకుంటారో మీకు చూపిస్తున్నాను. ఇవాళ అయితే చిక్కుడుకాయ కర్రీ ఎలా చేస్తారో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కళాయి అయితే పెట్టాలండి. సో కళాయి పెట్టిన తర్వాత కళాయి కొంచెం వేడెక్కిన తర్వాత కళాయిలో అయితే మనము ఆయిల్ అనేది పోసుకోవాలి. మనకి కర్రీకి తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. సో ముందుగా నేనైతే ఆయిల్ అనేది కళాయిలో పోయడం జరుగుతుంది. సో ఆయిల్ అనేది మనకి కొంచెం కావాల్సినంత పోసుకున్న తర్వాత అది వేడెక్కిన తర్వాత దాంట్లో అయితే మనము కావాల్సిన పోపు గింజలు ఏవైతే ఉంటాయో పోపు గింజలు అయితే వేసుకుంటాం. ముందుగా నేనైతే శనగపప్పు అనేది వేసాను. సో శనగపప్పు అనేది కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత శనగపప్పు అయితే ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత నేను తర్వాత దాంట్లో అయితే మనకి ఇంకొన్ని పోపు గింజలు అయితే వేసుకుంటాం. తర్వాత జీలకర్ర అనేది వేసుకోవడం జరిగింది. సో మనకి ఎంతైతే జీలకర్ర వేస్తే అంత మంచిగా అనిపిస్తుందండి కర్రీ అయితే. సో తర్వాత వెల్లుల్లి వెల్లిపాయలు అయితే వేయడం జరిగింది. సో తర్వాత ఆ వెల్లిపాయలు మనకి ఆ పోపు గింజలు అనేది కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో మనము కలుపు కలుపుకోవాలండి ఒకసారి అయితే మనం దాన్ని. సో కలుపుకున్న తర్వాత అది మగ్గుతుంది కదండి. సో మగ్గిన తర్వాత అయితే మనం దాంట్లోకి ఆనియన్స్ అనేది వేసుకోవడం జరుగుతుంది. సో ఆనియన్స్ కూడా మనకి తగినంత అయితే వేసుకోవాలండి. సో ముందుగా అయితే ఇవైతే మగ్గుతున్నాయి, ఇంకా ఆనియన్స్ అయితే వేయలేదు. సో ఇది కంప్లీట్గా మగ్గిన తర్వాత దీంట్లో అయితే ఆనియన్స్ అనేది వేయడం జరిగింది. సో ఆనియన్స్ అనేది చాలా మగ్గాలండి, మనకి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మగ్గితే చాలా బాగుంటుంది కర్రీ అనేది. సో ఆనియన్స్ అనేది మగ్గుతున్నాయి చూడండి. సో ఆనియన్స్ మగ్గిన తర్వాత అందులోకి అయితే కొంచెం చిటికెడు పసుపు అనేది వేయడం జరుగుతుంది. ఎందుకంటే పసుపు వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేది త్వరగా మగ్గుతాయండి. సో పసుపు అయితే వేయడం జరిగింది కొంచెం లైట్గా. సో మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కర్రీ అంత పసుపు పసుపు ఉంటుంది. సో తగినంత వేసుకోవాలి. సో మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి మొత్తం, ఎందుకంటే ఆనియన్స్ అంతటికీ ఆ పసుపు అనేది పట్టేలాగా కలుపుకోవాలి. సో అలా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ మొత్తానికైతే మనకి పసుపు అనేది తీసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాము. మేమైతే ఏ కర్రీలోకైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పక్కా వేస్తామండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా అయితే కర్రీస్ అనేది చేయడం చాలా తక్కువ. సో దాంట్లోకి కొంచెం అది మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి మొత్తం మనకి పచ్చివాసన అనేది పోయేదాకా అలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మనకి కళాయికైతే అంటుకుంటుంది. సో అందుకని అలా కలపడం జరుగుతుంది. సో బాగా మనకి మగ్గిన తర్వాత అంతా కూడా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనకి పచ్చివాసన పోయేదాకా కలుపుకొని తర్వాత అయితే చిక్కుడుకాయలు అనేది వేసుకున్నాము. సో మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. సో ఆనియన్స్ అల్లం వెల్లుల్లి మొత్తం కూడా మనకి ఆ చిక్కుడుకాయలకి పట్టేలాగైతే మనము మొత్తాన్ని కలుపుకోవాలి ఒకసారి. అలా కలిపిన తర్వాత కొంచెం సేపు మనము మూత పెట్టేస్తే మనకి కర్రీ అనేది మగ్గుతుంది. సో మొత్తం చూడండి, ఆ చిక్కుడుకాయలకి అంతటికి కూడా మనము వేసిన ఏదైతే తాలింపు ఉంటుందో సో అది మొత్తం కూడా పట్టేలాగా అయితే కలుపుతున్నాను.
సో మీరు కూడా ఇలానే చేస్తారండి కర్రీ. సో మీరు కూడా ఇలానే చేస్తే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మేమైతే ఈ ప్రాసెస్లో చేస్తామండి. సో ఇది మొత్తం దగ్గరికి కొంచెం మగ్గిన తర్వాత అయితే కారం అనేది ఉప్పు అనేది వేయడం జరుగుతుంది. సో ఫైనల్గా కారం వేస్తామండి, ఎందుకంటే ముందుగా కారం వేస్తే మనకి ఎక్కువగా మగ్గవు. సో ఉప్పు అనేది కొంచెం వేసుకున్నానండి. సో ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకొంచెం మగ్గి ఉప్పు వేస్తే కూడా మనకి త్వరగా మగ్గుతాయండి. సో ఉప్పు వేసిన తర్వాతకి ఇంకొంచెం మగ్గిన తర్వాతకి ఫైనల్గా అయితే మనం కారం వేస్తాము. చూడండి, ఉప్పు అయితే వేసి మళ్ళీ ఒకసారి కలపడం జరుగుతుంది. సో కొంచెం సేపు అలా పక్కన పెట్టేసామండి ఉప్పు అయితే వేసిన తర్వాత. సో కొంచెం అయితే మగ్గినాయి. సో మగ్గి మగ్గుతున్నాయి కాబట్టి అలా అలా కలుపుతూ ఉండాలండి. కొంచెం మనము కలుపుతూ ఉంటే మనకి అడుగు అనేది అంటది అనమాట. సో మాడకుండా ఉంటుంది నీట్గా, అంతా కూడా ఒకేలాగా కుక్ అనేది అవుతుంది మనకి. ఒక దగ్గర అయ్యి ఒక దగ్గర అవ్వకుండా అనేది ఉండదు. సో ఎందుకంటే చిక్కుడుకాయ కర్రీ అనేది బాగా పచ్చిగా ఉంటుంది కాబట్టి ఆ పచ్చి వాసన పోయేదాకా బాగా మగ్గించుకోవాలి. సో అలా మగ్గిన తర్వాత అయితే మనము ఇంకొంచెం దగ్గరికి అయితే కావాలండి. సో అయిన తర్వాత కొంచెం అయితే కారం అయితే వేస్తున్నాను. సో ఎందుకంటే మనం ముందుగా కారం వేస్తే మగ్గదు. సో మనకు కంప్లీట్గా మగ్గింది అనేది అనిపించిన తర్వాత దాంట్లో అయితే మనకి కారం తగినంత కారం అయితే వేసుకోవాలి. సో తగినంత కారం వేసుకున్న తర్వాత దాంట్లో అయితే బాగా మగ్గింది. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి దించేసుకున్నామండి.